నమస్కారం, అద్దంకి న్యూస్ కి స్వాగతం. ఈ రోజు ముఖ్యాంశాలు. బాపట్ల జిల్లా నుంచి విడిపోనున్న అద్దంకి నియోజకవర్గంలోని 5 మండలాలు ప్రభుత్వ గెజిట్ ప్రభుత్వ కార్యాలయాల్లో ప్రదర్శన. బాపట్ల జిల్లాలో పట్టుబడిన అంతర్రాష్ట్ర ద్విచక్ర వాహనాల దొంగలు వినుకొండ ప్రాంతానికి చెందిన వారిగా పోలీసుల గుర్తింపు. పోర్టబిలిటీ రేషన్ కార్డుదారులకు రేషన్ పంపిణీ చేయాలన్న ఎంఆర్ఓ శ్రీచరణ్ డీలర్లతో సమావేశం నిర్వహణ. బాపట్ల జిల్లా నుంచి అద్దంకి నియోజకవర్గంలోని 5 మండలాలు విడిపోతున్నాయని డిఆర్ఓ జి గంగాధర్ గౌడ్ శుక్రవారం తెలిపారు. ప్రభుత్వం విడుదల చేసిన గెజిట్ నోటిఫికేషన్ ను అన్ని ప్రభుత్వ కార్యాలయాల వద్ద ప్రదర్శనలో ఉంచాలన్నారు. ప్రభుత్వ ప్రకటనలు అందరికీ తెలిసేలా అవగాహన కల్పించాలన్నారు. ప్రజల నుంచి అభ్యంతరాలు స్వీకరించాలని సూచించారు. అదేవిధంగా అద్దంకి కొత్త రెవెన్యూ డివిజన్ ఏర్పాటుకు సిద్ధం చేస్తున్నారు. అద్దంకి కొత్త రెవెన్యూ డివిజన్ ఏర్పాటుకు ప్రభుత్వం గురువారం ఫామ్ 1 నోటిఫికేషన్ విడుదల చేసింది. అద్దంకి, బల్లికురవ, సంతమాగులూరు, పంగులూరు, కొరిసపాడు, దర్శి, ముండ్లమూరు, తాళ్లూరు, దొనకొండ, కురిచేడు మండలాలను కొత్త డివిజన్ పరిధిలో చేర్చేందుకు ప్రతిపాదనలు సిద్ధం చేసింది. ప్రజలు 30 రోజుల్లోపు తమ అభ్యంతరాలు, సూచనలను కలెక్టర్కు తెలియజేయాలని ప్రభుత్వం ఆదేశించింది. ఉమ్మడి గుంటూరు జిల్లాలోని బాపట్ల సిసిఎస్ అమృతలూరు పోలీసులు అంతర్రాష్ట్ర ద్విచక్ర వాహనాల దొంగలను అరెస్ట్ చేసి వారి వద్ద నుంచి 16.5 లక్షల విలువ గల 23 ద్విచక్ర వాహనాలను స్వాధీనం చేసుకున్నట్లు తెలిపారు. పలు జిల్లాలలో ద్విచక్ర వాహనాలు దొంగతనం చేస్తున్న ఆరుగురిలో ఐదుగురు వినుకొండ పట్టణంలోని సీతయ్య నగర్ కు చెందిన వెంకట సాయి, సాయికృష్ణ, రెడ్డి నగర్ కు చెందిన నాని, ముట్లకుంట కాలనీకి చెందిన రమేష్ బాబు, పెద్నాస బజార్కు చెందిన నాగురువలిగా గుర్తించామని, వీరిలో ఒకరు హత్య కేసులో, మిగిలిన వారిలో కొందరిపై పలు పోలీస్ స్టేషన్లలో కేసులు ఉన్నట్లు తెలిపారు. ఆరో వ్యక్తి ప్రకాశం జిల్లాకు చెందిన శివారెడ్డిగా గుర్తించామని, వీరంతా పలు జిల్లాలలో దొంగతనాలకు పాల్పడుతున్నారని పోలీసులు తెలిపారు.
చోరీలకు పాల్పడుతున్నటువంటి అంతర్రాష్ట్ర దొంగల ముఠ 6 మెంబర్స్ గ్యాంగ్స్ ని పట్టుకోవడం జరిగింది. బాపట్ల జిల్లాతో పాటు నైబరింగ్ డిస్ట్రిక్ట్స్ అయినటువంటి ఒంగోలు, పల్నాడు, గుంటూరు, కృష్ణా జిల్లాల్లో కూడా ద్విచక్ర వాహనాల చోరీలకు పాల్పడడం జరిగింది. వీరి వద్ద నుంచి 23 ద్విచక్ర వాహనాలు ఏవైతే చోరీకి గురయ్యాయో వాటన్నింటిని కూడా రికవరీ చేయడం జరిగింది. ఈ గ్యాంగ్ అంతా కూడా పల్నాడు జిల్లా వినుకొండ ప్రాంతానికి సంబంధించినటువంటి గ్యాంగ్ మెంబర్స్. ఇందులో ప్రధానంగా వెంకట సాయి, ఈ వినుకొండ సీతయ్య నగర్ కు సంబంధించినటువంటి వ్యక్తితో పాటు అతని బ్రదర్ అయినటువంటి కొమ్మ సాయి కృష్ణ ఈ గ్యాంగ్ లో నాని, నాగూర్వలి, రమేష్ బాబు అనే వాళ్ళు, ఈ 5 మంది కూడా వినుకొండ టౌన్ కు సంబంధించిన వాళ్ళు. వీరి వద్ద నుంచి 16.5 లక్షలు విలువైనటువంటి 23 టూ వీలర్స్ ని రికవరీ చేసి రిమాండ్ చేసి జైలుకు పంపడం జరుగుతుంది.
అద్దంకి మండలం మణికేశ్వరంలో శుక్రవారం రైతన్న మీకోసం కార్యక్రమాన్ని ఏవో వెంకటకృష్ణ నిర్వహించారు. గ్రామంలోని ప్రతి రైతు ఇంటి వద్దకు వెళ్లి రైతు పండించిన పంటలు, అవసరమైన విత్తనాలు, ఎరువులు, పురుగు మందులు మొదలగు విషయాల గురించి సమాచారం సేకరించారు. ప్రభుత్వ పథకాలను సద్వినియోగం చేసుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ గ్రామ నేత కరీముల్లా, సచివాలయ వ్యవసాయ సిబ్బంది పాల్గొన్నారు. అద్దంకిలోని అంబేద్కర్ విగ్రహం వద్ద శుక్రవారం మహాత్మా జ్యోతిరావు పూలే వర్ధంతి నిర్వహించారు. ఆంధ్రప్రదేశ్ ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ ఐక్య వేదిక సభ్యులు ముందుగా పూలే చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. సామాజిక చైతన్యానికి నాంది పలికిన మహోన్నత వ్యక్తి పూలే అని ఐక్యవేదిక అధ్యక్షుడు జ్యోతి రమేష్ కొనియాడారు. ఈ కార్యక్రమంలో ఐక్యవేదిక సభ్యులు, ప్రజా సంఘాల నాయకులు, ప్రజలు పాల్గొన్నారు. పోర్టబిలిటీ రేషన్ కార్డుదారులకు రేషన్ పంపిణీ చేయాలని ఎంఆర్ఓ శ్రీచరణ్ డీలర్లకు సూచించారు. అద్దంకి తహసీల్దార్ కార్యాలయంలో డీలర్లకు సమావేశం నిర్వహించి మాట్లాడారు. పక్క మండలం లబ్ధిదారులు అద్దంకి మండలంలో రేషన్ కావాలనుకుంటే డీలర్లు రేషన్ పంపిణీ చేసి వారి పేర్లు నమోదు చేసుకోవాలన్నారు. ప్రతి నెల 1 నుంచి 16 వరకు లబ్ధిదారులకు రేషన్ పంపిణీ చేయాలన్నారు. ఈ నెల 29న అద్దంకి మున్సిపల్ కౌన్సిల్ సమావేశం చైర్పర్సన్ ఎస్తేరమ్మ అధ్యక్షతన నిర్వహిస్తున్నట్లు కమిషనర్ రవీంద్ర తెలిపారు. పట్టణ అభివృద్ధికి సంబంధించి 18 అంశాలను అజెండాలో రూపొందించినట్లు వివరించారు. సమావేశానికి కౌన్సిలర్లు తప్పనిసరిగా హాజరు కావాలన్నారు. అభివృద్ధి పనులపై చర్చ ఉంటుందన్నారు. అధికారులు పనుల నివేదికతో సమావేశానికి హాజరు కావాలన్నారు. బాపట్ల జిల్లా కలెక్టరేట్ కార్యాలయంలో ట్రైబల్ ప్రత్యేక గ్రీవెన్స్ కార్యక్రమం నిర్వహించారు. దీనిలో భాగంగా జాయింట్ కలెక్టర్ భావన ప్రజల నుండి అర్జీలు స్వీకరించారు. వాటి పరిష్కారానికి కృషి చేస్తానని తెలిపారు.
ఎస్పీ కాలనీకి సీసీ రోడ్డు ఫస్ట్ టైం పెట్టాం మేడం. ఒక తహసీల్దార్ అర్జీ ఇచ్చాము. అయితే ఏడీ గారు అమౌంట్ పే చేయాలన్నారండి. మా గిరిజనులు అమౌంట్ పే చేయలేదు కదా, సూపర్ చేయాలి ఏడీ గారు.
ఏది?
చిరంజీవి, చిరంజీవి.
కరెంట్ ఉంటే మీకు కరెంట్ చార్జెస్ పే చేయాల్సింది కదా. So they telling that they need current connection also.
ఇదే మేడం కరెంట్.
ఇదే కరెంట్. ఇది రోడ్ సంబంధించి.
CC road.
CC road.
DPM.
This You have to follow it up because you're in charge. మన లెవెల్లో ఉంది. కలెక్టరేట్లో ఉందా? ఫైల్ పంపించేశారా మీరు?
ఈ ఆఫీస్లో.
ఏ ఆఫీస్ కావాలి ఎందుకు అంటున్నారు? డొమిసైల్ కోసం how many years are required అక్కడ ఉండాలి?
ఒక ఫార్మెట్ ఉంది మేడం.
Kolluru tahsildar, please respond.
Madam, నమస్తే
తహసీల్దార్ గారు, ఈ మీరు ఒక పర్సన్కి డొమిసైల్ ఇవ్వాలి అప్పుడు what is the eligibility criteria?
Madam.
Domicile ఇవ్వాలి, what is the eligibility criteria?
Domicile, madam. Domicile madam.
Domicile.
Yes madam, permanent resident పర్సన్కి ఇక్కడ మనం కానీ ఉంటే మనం డొమిసైల్ ఇస్తాం.
పర్మనెంట్ రెసిడెన్స్కి ఏం ప్రూఫ్ కావాలి మీకు పర్మనెంట్ రెసిడెన్సీకి?
పర్మనెంట్ రెసిడెన్స్కి అక్కడ ఆధార్.
ఓకే, ఏమి డాక్యుమెంట్ లేకపోతే మీరు పంచనామా చేసి ఫీల్డ్ ఎంక్వైరీ చేసి డొమిసైల్ ఇవ్వచ్చా?
వచ్చాయి ఏదో ఫామ్.
వచ్చిన తర్వాత మీరు ఆధార్కి అప్లై చేయొచ్చు. ఓకే,
ఇప్పుడు కొల్లూరు వెళ్ళి ఎంఆర్ఓ గారు కలవమంటారు మేడం.
చెప్పాను కదా ఆధార్ గారు.
ఇల్లు శాంక్షన్ అయింది.
హౌస్ సైట్ శాంక్షన్ అయిందా?
అప్లై చేశాను.
ఎప్పుడు అప్లై చేశారు?
ఎన్నాళ్ళు అవుతుంది? 2 నెలలు అవుతుంది.
ఠీక్.
ఏం చేయలేదు.
చెప్పండి.
ఇది ఆటో నగర్ సమస్య మేడం. లాస్ట్ టైం మనం ఇచ్చాము కలెక్టర్ గారికి, ఒక కమిటీ వేసాము.
డాక్యుమెంట్స్ ఉన్నాయి, డాక్యుమెంట్స్ మాకు చూపించాలి. డాక్యుమెంట్స్ ఉండకపోతే మనం ఏమి కన్సిడర్ చేయలేము.
Sure, madam. We will submit relevant records on 9th 12th. Definitely.
Yes.
Continue చేస్తున్నాం.
ఇప్పుడు ఏం జరుగుతుందా?
addanki news సమాప్తం. తిరిగి రేపటి న్యూస్ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.